జాతకంలో బుధుడు గనక ఇక్కడ ఉండి కుజుడు ఇలా ఐదు రాశుల మధ్య నూట అరవై డిగ్రీలు కలిగి ఉంటే బుద్ధి కుశలతతో పాటు బుద్ధి తీవ్రత కూడా ఉంటుంది. దృఢమైన చిత్తము, ఏకాగ్రత, తీవ్రమైన సాధన, విస్తృత అధ్యయనము, తమ సామర్థ్యమును వీరు ఎంతవరకు వినియోగించుకోగలరో అన్నది వీరి యొక్క తమ శక్తియుక్తులకు ఎంతవరకు ఉపయోగించుకొనగలరో, తమ యొక్క బుద్ధి తీవ్రతను ఎంతవరకు నియమించుకొనగలరో మొదలగు అంశాలపై వీరికి ఇది ఈ జాతకం యొక్క ఉన్న గ్రహాలు ఆధారపడి ఉంటాయి. కుజుడికి బుధుని కోణ దృష్టి వలన యంత్ర సామాగ్రి సంబంధించిన వాణిజ్యములందు అభిలాష ఏర్పడుతుంది. బుధునికి కుజుని కోణ దృష్టి వలన బుద్ధి కుశలత కలిగి సాహితీ కళారంగంలో కంటే యంత్రశాస్త్ర రంగాల్లో ఎక్కువ పనిచేస్తారు. శాస్త్రీయ విజ్ఞానమును ఆచరణాత్మకముగా ప్రయోగించుటకు ఇది చాలా అనుకూలమైనటువంటి యోగం. వీరు తమ మాటల చాతుర్యంతో, వాగ్బలంతో ఇతరులను ఒప్పించగలరు. దీనివలన వీరు విలేకరులుగా, వ్యాఖ్యాతలుగా బాగా రాణిస్తారు, రచయితలుగా కూడా బాగా రాణిస్తారు. కానీ వీరి రచనలు కరుణ, శృంగార, శాంత రసములకు సంబంధించినవిగా కాక బీభత్స రసమునకు సంబంధించినవి, అడుగడుగున వడల గగుర్పొడుచునట్లు చేయనవి అగును. వీరు రాజకీయములందు, మిలిటరీ శాఖలందు, న్యాయవాద వృత్తి యందు, అంటే న్యాయం అంటే ఇది క్రిమినల్ లాయర్గా బాగా రాణిస్తారు. వీరు తమకు మంచిది అనిపించినది చేయక మానరు. అట్లే ఇతరులతో చేయించుట యందు కూడా నేర్పరులు. ఇక బుధగురులు, మీకు గురుడు గనక ఇక్కడ ఉండి బుధుడు ఇక్కడ ఉంటే గనక, ఇలా ఐదు రాశుల మధ్య బుధగురులు ఉంటే గనక వీరి జాతకంలో గురుడు ధనస్సులో ఉండి మేషంలో బుధుడు ఉంటే, ఇలా ఐదు రాశుల మధ్య నూట ఇరవై డిగ్రీలు కలిగి ఉంటే ఉన్నతమైన విద్యాభ్యాసం నాకు చాలా అనుకూలం. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఈ దృష్టి బాగా అనుకూలించును. ముద్రణాలయాలకు వాటి యొక్క అధిపతులుగా, అలాగే విదేశీ విలేకరులుగా, రాయబారులుగా, రచయితలుగా, మత సంస్థల అధినేతలు ఈ దృష్టి యందు జన్మిస్తారు. ఎట్టి విషయమైనను ఇట్టే గ్రహించగలరు. ఇతరులకు ఎట్టి క్లిష్టమైన శాస్త్రమైనను వారికి సులువుగా అర్థమగునట్లు బోధించగలరు. వీరికి శాస్త్రములపై, విషయములపై చాలా పట్టు ఎక్కువగా ఉంటుంది. వీరు చెప్పింది శాసనం వలె, ప్రమాణం వలె ఇతరులు అంగీకరిస్తారు. వీరి వాదనలు, రచనలు, ఉపన్యాసములు ప్రామాణికంగా, హేతుబద్ధంగా ఉంటాయి. వీరి మాటలు విన్నప్పుడు వినువారికి ఎట్టి సందేహం మిగలవు. వీరు నిజాయితీపరులు, రుజువర్తన కలవారు. న్యాయవాద వృత్తి యందు బాగా రాణిస్తారు ఉంటుంది. వీరు సొంత గ్రంథాలయములు గాని కలిగి ఉంటారు. వీరి ఇల్లు సరస్వతి నిలయంగా, సాహిత్య కేంద్రంగా ఉంటుంది. శుభగ్రహములు అయిన బుధగురుల కలయిక జాతకుని యొక్క మేధస్సును, వివేకమును, తెలివిని, పరిస్థితులను అర్థం చేసుకొని అట్లు ప్రవర్తించు నైపుణ్యమును, మంచితనంతో మెలుగు సద్బుద్ధిని, తన వారిని ఇతరులను ఆత్మీయులుగా భావించి ప్రవర్తించు మంచి నడవడిక, ఉత్తమ సంస్కారమును, కళాభిరుచిని, ధర్మ ప్రవర్తనను కలిగి ఉంటారు. అదేవిధంగా ఇక్కడ వృషభ రాశిలో శని, కన్యరాశిలో బుధుడు, ఇలా ఐదు రాశుల మధ్య ఈ రెండు గ్రహాలు కలిగి ఉంటే వీరు క్రమశిక్షణ, సూక్ష్మాంశముల యందు మిక్కిలి జాగ్రత్త కలిగి ఉంటారు. మంచి ధారణాశక్తి, ఎట్టి పరిస్థితుల్లోనూ పొగడ్తలకు లొంగకుండా గంభీరమైన స్వభావం కలిగి ఉంటారు. ఇంద్రియ నిగ్రహము, సహనము, ఆచరణాత్మకమైన దృక్పథం కలిగి ఉంటారు. బుధగురుల కోణ దృష్టి గల జాతకుల కన్నా బుధశనుల కోణ దృష్టి ఉన్న జాతకులు ఆచరణ ప్రధానమైన జీవితముగా జీవిస్తారు. ప్రతి చిన్న విషయం నందును శ్రద్ధ వహిస్తారు. సంస్థలను నిర్వహించుట యందు, వాటిని నిలబెట్టుట యందు, చిరకాలము నిలుచు పథకములు వేయుట యందు, వాటిని నిర్వహించుట యందు మంచి సమర్థత కలిగి ఉంటారు. వీరు రాజకీయ నాయకులైన సో తమ విజయమునకై మంచి ప్రణాళిక తయారు చేసుకుంటారు. లేనిపోని వాగ్దానములు చేయుట, ప్రజలను మోసగించటం వంటి పనులు చేయరు. చాలా నిక్కర్షగా, నిజాయితీగా ముందుకు వెళ్తారు. వీరికి స్వతసిద్ధమైనటువంటి ప్రతిభ తక్కువైనప్పటికీ ఆచరణాత్మకమైనటువంటి సామర్థ్యం ఎక్కువ. రచయితలుగా, ఉపాధ్యాయులుగా చాలా బాగా రాణిస్తారు ఈ యొక్క బుధశనుల యొక్క కోణ దృష్టి ఉంటే కనుక. వీరు నమ్మదగిన స్నేహితులు. వీరు ఎవరినైనాను మెచ్చుకున్నచో వారు ధన్యులే.